Hi friends, welcome to Srikanth Mototech. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో బెస్ట్ మైలేజ్ ఇచ్చే 125cc బైక్లు అండ్ చాలా 125cc బైక్లు ఉన్నాయి కదా, అవి అందరికీ సూట్ కాదు అండ్ ఏ వెహికల్ ఎవరికి బాగా సూట్ అవుతుంది దాని గురించి మాట్లాడుకుందాం. బెస్ట్ మైలేజ్ ఇచ్చే బైక్ మీకు చాలా సర్ప్రైజింగ్ బైక్ అయితే నేను మీకు లాస్ట్లో చెప్పబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఆ 125cc bike ఇచ్చేంత మైలేజ్ నాకు తెలిసి మార్కెట్లో మరి ఏ బైక్ ఇవ్వలేదన్నమాట. సో నేను మైలేజ్ ఇచ్చే బైక్ని తక్కువ నుంచి ఎక్కువగా అయితే తీసుకెళ్తాను. ఫస్ట్ KTM Duke 125cc స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. పర్సనల్గా రైడ్ చేయడానికి మాత్రమే వెహికల్ కావాలంటే మాత్రం 18+ నుంచి 25 అక్కడ వరకు అయితే మాత్రం ఈ వెహికల్ వాళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పల్సర్ నుంచి NS 125cc. ఈ వెహికల్ కూడా అంతే సేమ్ 20 నుంచి 25, 26 ఏజ్ లోపల ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఈ వెహికల్ తీసుకున్నట్లయితే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఒక 250 నుంచి 200 కిలోమీటర్స్కి ఈ వెహికల్ చాలా బాగుంటుంది. సో తీసుకోవచ్చు, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళే తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పిన రెండు బైక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మైలేజ్ని దృష్టిలో పెట్టుకొని అయితే తీసుకోవద్దు. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వాళ్ళ పర్పస్కి, కాలేజ్ పర్పస్కి అండ్ పర్సనల్ పర్పస్కి అయితే ఈ రెండు వెహికల్స్ బాగుంటాయని నేను చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి బజాజ్ కంపెనీ నుంచి బజాజ్ CT 125X. ఈ వెహికల్ వచ్చేసరికి ఎవరైతే టెరైన్ ప్లేసెస్లో, హిల్ ప్లేసెస్లో, ఘాట్ రోడ్స్లో, ఆఫ్ రోడ్లో ఎక్కువగా ఏదైనా పెద్ద వెయిట్ వెహికల్ మీద పెట్టుకొని క్యారీ చేస్తారు చూడండి, వాళ్ళకి చాలా బాగుంటుంది. అట్ the same time ఎవరైతే సిటీలో కొంచెం ఎక్కువ వెయిట్ పెట్టుకొని డెలివరీ బాయ్స్గా వర్క్ చేస్తారు చూడండి, ఈ 125cc వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ వెహికల్ వచ్చేసరికి మీకు అప్ టు 60 కిలోమీటర్ల దాకా మైలేజ్ ఆఫర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బజాజ్ కంపెనీ నుంచి పల్సర్ 125cc. దీంట్లో మనకి సింగిల్ సీట్ ఉంటుంది అండ్ స్ప్లిట్ సీట్ ఉంటుంది. సింగిల్ సీట్ వచ్చేసరికి ఫ్యామిలీకి చాలా బాగుంటుంది అనమాట. ఎవరైతే 20+ అండ్ 35 ఆ ఏజ్ బిలో ఉన్న వాళ్ళకి ఆ ఫ్యామిలీ కోసం ఒక మంచి వెహికల్ కావాలంటే పల్సర్లో 125cc single seat variant అయితే తీసుకోండి. అండ్ పల్సర్లో స్ప్లిట్ సీట్ ఉంటుంది. ఇది కొంచెం యంగ్ పీపుల్స్కి అయితే బాగుంటుంది. కాలేజ్కి తీసుకెళ్ళడానికి అయితే అంతగా సూట్ కాదు కానీ, సో ఎవరైతే 20+ నుంచి అండ్ ఎవరైతే 35+ వరకు కొంచెం స్పోర్టియర్గా వెహికల్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ స్ప్లిట్ సీట్ వేరియంట్ చాలా బాగుంటుంది అనమాట. సిటీ రైడ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో పల్సర్ 125 వచ్చేసరికి మీకు డీసెంట్గా రైడ్ చేస్తే 55 కంటే ఎక్కువ, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే 50 కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి హీరో కంపెనీ నుంచి హీరో ఎక్స్ట్రీమ్ 125R. ఈ వెహికల్ వచ్చేసరికి మీకు చాలా లావు టైర్ తోటి వస్తుంది కాబట్టి మైలేజ్ అయితే మాత్రం అంత ఎక్స్పెక్ట్ చేయొద్దు. 60 కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ ఈ వెహికల్ తీసుకున్నట్లయితే మీ డైలీ కాలేజ్కి వెళ్ళి రావడానికి చాలా చక్కగా అయితే యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఎవరైతే వాళ్ళ పాకెట్ మనీ తోటే కాలేజ్ స్టూడెంట్స్గా ఉంటూ వాళ్ళ పాకెట్ మనీ తోటే ఆ వెహికల్ని మెయింటైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ యాప్ట్గా సూట్ అవుతుంది. సిటీ కమ్యూట్ చేయడానికి, అప్పుడప్పుడు చిన్న చిన్న లాంగ్ రైడ్స్ చేయడానికి ఈ వెహికల్ సరిపోతుంది. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసరికి టీవీఎస్ కంపెనీ నుంచి TVS Raider 125cc. So ఈ వెహికల్ వచ్చేసరికి మీకు దీంట్లో ఎక్కువ స్పోర్ట్ అనే 2 మోడ్స్ అయితే ఉంటాయి. సో ఎకో మోడ్లో రైడ్ చేసినట్లయితే 60 నుంచి 62, 63 కిలోమీటర్ల దాకా మైలేజ్ ఆఫర్ చేస్తుంది.
స్పోర్ట్ మోడ్లో కనుక మీరు రైడ్ చేసినట్లయితే ఇది మీకు 55 నుంచి 60 కిలోమీటర్ల మధ్యలో మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఇది దీంట్లో మీకు split seat and normal seat ఉంది. ఎవరైతే లో సీట్ హైట్ కోరుకుంటారు చూడండి, అంటే తక్కువ హైట్ ఉండేవాళ్ళు ఫ్యామిలీ కోసం అయితే మాత్రం సింగిల్ సీట్లో మీరు రైడర్ 125 అయితే తీసుకోవచ్చు. సో ఇది కూడా అంతే సేమ్, మీరు 20 నుంచి 35+ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి చాలా స్పోర్టియర్గా ఉంటుంది, కొంచెం లుక్ కూడా బాగుంటుంది, సింగిల్గా యూస్ చేసుకునేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు రైడర్లోనే స్ప్లిట్ సీట్ ఉంటుంది, అది కాలేజ్ స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. సిటీ కమ్యూట్ చేసే వాళ్ళకి, అప్పుడప్పుడు లాంగ్ రైడ్స్కి వెళ్ళే వాళ్ళకి, అంటే తక్కువ తక్కువ లాంగ్ రైడ్స్ చేసే వాళ్ళకి 125 సీసీలో రైడర్ 125 బెస్ట్ వెహికల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి హోండా కంపెనీ నుంచి స్ట్రెయిన్ 125 సీసీ. ఈ వెహికల్ ఎవరైతే 25+ అండ్ 35-40 ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే యాప్ట్గా సూట్ అవుతుంది. సో ఈ వెహికల్ మీకు వచ్చేసరికి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే 60 కిలోమీటర్లు, కొంచెం డీసెంట్గా రైడ్ చేస్తే 60 నుంచి 65 కిలోమీటర్ల మధ్యలో మైలేజ్ ఆఫర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వెహికల్ అయితే మాత్రం ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే చక్కగా సూట్ అవుతుంది. అంటే లైక్ 30 ప్లస్కే ఇంకా బాగా సూట్ అవుతుందని నా ఒపీనియన్. ఇక నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే హీరో కంపెనీ నుంచి గ్లామర్ 125 సీసీ, అంటే ఓల్డ్ గ్లామర్ మనకి రీఇన్వెంట్ చేశారు కదా, సేమ్ ఆ గ్లామర్ అయితే మాత్రం 30 నుంచి 45 ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా చక్కగా సూట్ అవుతుంది. ఇది మీకు 60 కిలోమీటర్ల మైలేజ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే వస్తుంది. అండ్ మీరు కనుక డీసెంట్గా రైడ్ చేస్తే దీని నుంచి మీరు 65 కిలోమీటర్ల దాకా మైలేజ్ పొందొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి గ్లామర్లోనే 125 సీసీ ఎక్స్టెక్ అయితే ఉంటుంది. సో ఈ వెహికల్ వచ్చేసరికి ఎవరైతే 25+ అండ్ 40 బిలో ఉండే వాళ్ళు కొంచెం మోడర్న్గా వెహికల్ కావాలి, డే టు డే లైఫ్లో కొంచెం Bluetooth connectivity, SMS, call alerts ఇవన్నీ డిజిటల్ కన్సోల్లో చూసుకోవాలి అండ్ మ్యాప్స్ కూడా చూసుకోవాలనుకున్న వాళ్ళకి సో ఈ వెహికల్ చాలా యాప్ట్గా సూట్ అవుతుంది. ఇది కూడా మీకు సేమ్ గ్లామర్ ఇంజినే, పాత గ్లామర్ ఇంజినే. సో ఈజీగా మీకు వచ్చేసరికి మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే 60 కిలోమీటర్లు అండ్ డీసెంట్గా రైడ్ చేస్తే 63 నుంచి 64 కిలోమీటర్ల మధ్య మైలేజ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఫ్యామిలీకి గ్లామర్ నుంచి రెండు వెహికల్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ మీరు కనుక చూస్తున్నట్లయితే అండ్ అప్ టు 25+ నుంచి అప్ టు 40 దాకా ఈ రెండు వెహికల్స్ మీకు చాలా చక్కగా యాప్ట్గా అయితే సూట్ అవుతాయి అన్నమాట. Next Super Splendor 125. So ఈ వెహికల్ వచ్చేసరికి 30 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకి చాలా యాప్ట్గా సూట్ అవుతుంది. పక్కా ఫ్లాట్ ఫ్యామిలీ వెహికల్ అన్నమాట. మంచి సాఫీ సీట్తో వస్తుంది. ఫ్యామిలీ తోటి డీసెంట్గా 45 నుంచి 60 కిలోమీటర్ల మధ్యలో నడిపించుకున్నట్లయితే ఈ వెహికల్ 65 కిలోమీటర్ల దాకా mileage and rough and టఫ్గా యూస్ చేస్తే 60 నుంచి 62, 63 కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఇది ఆఫర్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ హోండా కంపెనీ నుంచి SP 125 cc. ఈ వెహికల్ కనుక మీరు డీసెంట్గా రైడ్ చేసుకున్నట్లయితే 70 కిలోమీటర్లు అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసిన మాక్సిమం 63 నుంచి 65 కిలోమీటర్ల మధ్యలో ఇది ఆఫర్ చేస్తుంది అనమాట. ఫ్యామిలీ చాలా బాగుంటుంది. సో ఎవరైతే 25+ అండ్ మనకి 35 వరకు ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ వెహికల్ని యూస్ చేసినట్లయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది మీకు లాంగ్ రైడ్స్కి అయితే పనిచేయదు. కేవలం కూడా ఎవరైతే ఒక మంచి రోడ్ల మీద చక్కగా నడిపించుకుంటూ 45 నుంచి 60 బిలో నడిపించుకునే వాళ్ళకి ఫ్యామిలీ కోసం ఈ వెహికల్ ఫ్యామిలీ మ్యాన్స్కి చాలా చక్కగా ఉంటుందని నా ఒపీనియన్. వీటన్నిటికంటే కూడా 125 సీసీలో బెస్ట్ మైలేజ్ ఆఫర్ చేస్తూ రీసెంట్గా లాంచ్ అయిన వెహికల్ బజాజ్ ఫ్రీడమ్ 125 CNG vehicle. So ఈ వెహికల్ మీకు చాలా అంటే చాలా మంచి మైలేజ్ ఆఫర్ చేస్తుంది, చాలా తక్కువ కాస్ట్కి.
90 రూపాయలు కేజీ ఉంటుంది సిఎన్జి. ఒక సిఎన్జి కేజీ తోటి మీరు అప్ టు 90 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇది మీకు ఆఫర్ చేస్తుంది అనమాట ఈజీగా. సో బజాజ్ కంపెనీ సిఎన్జి వెహికల్ 125 సీసీలో 102 కిలోమీటర్లని వీళ్ళు క్లెయిమ్ చేశారు. సో మనకి ఫ్రీడమ్ 125 సీసీ, కానీ అంత ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. సో ఒక రూపాయికి 1 కిలోమీటర్ ఈజీగా నెట్టేస్తుంది. సో సిఎన్జి తోటి బెటర్ మైలేజ్ ఆఫర్ చేస్తుంది అనమాట ఈ vehicle. So on paper details ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో మనకి మైలేజ్ని వీళ్ళు టెస్ట్ చేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో సో ఒక కేజీ సిఎన్జికి 90 కిలోమీటర్ల మైలేజ్ ఆఫర్ చేసింది అనమాట. సో ఈ వెహికల్ అయితే మాత్రం ఖచ్చితంగా బెస్ట్ మైలేజ్ వెహికల్గా అయితే ముందుకు వస్తుంది. పెట్రోల్తో అయితే 65 కిలోమీటర్ల దాకా, 60 కిలోమీటర్ల దాకా వస్తుంది. సో 60 నుంచి 65. సో మనకి సిఎన్జి తోటి అయితే బెస్ట్ మైలేజ్ వెహికల్గా ఇదైతే ఉంటుందన్నమాట. సో అందుకే నేను అన్ని 125 సీసీ కల్లా కూడా బెస్ట్ మైలేజ్ ఇచ్చే బైక్గా ఈ వెహికల్ని అయితే నేను ఇక్కడ ప్లాన్ చేయడం అయితే జరిగింది. సో ఈ అన్ని వెహికల్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మైలేజ్ పర్పస్ కానీ అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ కూడా మన ఛానల్లో అయితే మాత్రం మీకు అయితే దొరుకుతాయి. సో పర్టికులర్గా ఒక్కొక్క బైక్ సంబంధించినటువంటి స్పెసిఫిక్ వీడియో ఉంది, దాన్ని అయితే చూడండి. అండ్ ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరే వెహికల్ వాడుతున్నారు, మీకు ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది, ఒకవేళ మీరు పర్టికులర్గా 125 సీసీ వాడుతుంటే అది ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.